తప్పు భంగిమ. మీరు అసాధారణంగా కూర్చుంటే ప్రధాన ఒత్తిడి మీ వెన్నెముకపై పడుతుంది. దీనిని సరిచేయడానికి నేను ఐదు సులభమైన సూచనలు చెప్పబోతున్నాను. మొదటి సూచన ఏమిటంటే మీ కూర్చునే భంగిమను సరిచేయండి. మీరు కూర్చుంటే నేరుగా కూర్చోండి మరియు మీ కాళ్ళు నేలపై సూటిగా ఉంచండి. మీ మానిటర్ లేదా స్క్రీన్ను మీ కళ్ల స్థాయిలో సరిగ్గా ఉంచండి. రెండవ సూచన, నిలబడే భంగిమను ఎలా సరిచేయాలి. మీరు సాధారణంగా నిలబడినప్పుడు మీ భుజాలను రిలాక్స్ చేసి నేరుగా ఉంచండి. మీ పక్కన అద్దం ఉంటే మీ పక్క నుండి చూసినప్పుడు మీ చెవి మీ భుజ స్థాయికి సరిగ్గా సరిపోవాలి. మూడవ ముఖ్యమైన విషయం ఫోన్ వాడకం. మనం సాధారణంగా ఇలా చేస్తాం. ఎక్కువసేపు వంగి ఫోన్ చూస్తే టెక్స్ట్ నెక్ సిండ్రోమ్ అనే సమస్య రావచ్చు. సరైన విధంగా మీరు మీ మెడ వంచకుండా ఫోన్ను ఇలా కళ్ల స్థాయికి తీసుకెళ్లాలి. నాల్గవది సోదరుల భంగిమ. మీ నిద్ర భంగిమ అత్యంత ముఖ్యమైనది, ఎందుకంటే మనం రోజుకు ఎనిమిది గంటలు ఈ స్థితిలోనే గడుపుతాం. మీరు వెనుక పక్కన పడుకున్నా, పక్కవైపు పడుకున్నా కడుపు మీద పడుకోవడం తప్పించుకోండి. ఐదవ ముఖ్యమైన సూచన, మీ కోర్ను బలపరుచుకోవడం. ప్లాంక్స్, పెల్విక్ బ్రిడ్జెస్ ద్వారా మీ కోర్, పొత్తికడుపు కండరాలను బలపరచవచ్చు.